మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయనేది అన్ని రాశుల వారికి తెలుసుకునే ముందు ముఖ్యమైన ఈవెంట్స్ ఈ మాసంలో ఏమున్నాయనేది చూద్దాం. పదహారో తారీఖు నుంచి దక్షిణాయనం మొదలవుతుంది. పదిహేడో తారీఖు తొలి ఏకాదశి. ఇక ఇరవై ఒకటో తారీఖు గురు పౌర్ణిమ. సో గురువులందరినీ కూడా మనం గౌరవించే రోజు, వారి ఆశీస్సులు తీసుకునే రోజు. ఇక నాలుగో తారీఖు మాస శివరాత్రి కూడా ఉంది ఈ జూలై మాసంలో మనకి. ఈ మాసంలో గ్రహస్థితి కూడా మనం చూసినట్టయితే కనుక మేజర్ లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఇక్కడ చూస్తే గురువు గారు వృషభ రాశిలోనే ఉంటున్నారు, రాహువు మీన రాశిలోను, కేతువు కన్యా రాశిలోను, శని కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలోనే ఉన్నారు. ఇక మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రుల విషయానికి వస్తే ఇక్కడ కుజ భగవానుడు మనం చూసినట్టయితే కనుక మొదటి రెండు వారాలు ఆయన మేషరాశి స్వక్షేత్రంలోను, ఆ తర్వాత రెండు వారాలు వృషభ రాశి శుక్రాచార్య వారి శుక్రాచార్యుల వారి ఇంట్లో ఉంటున్నారు. సో అదే రవి యొక్క సంచారం కూడా చూస్తే మొదటి రెండు వారాలు మిథున రాశి, తర్వాత రెండు వారాలు కర్కాటక రాశి. ఇక శుక్రుడు జూలై ఏడో తారీఖు వరకు కూడా మిథున రాశి మిత్రక్షేత్రం, తర్వాత కర్కాటక రాశిలో సంచారంలో ఉంటున్నారు. బుధ భగవానుడు మాత్రం జూలై ఒకటో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా కర్కాటక రాశిలోను, ఇరవై నుంచి ముప్పయో తారీఖు పది రోజులు కూడా ఇక్కడ సింహరాశిలోనూ ఉంటున్నారు. సో మనం చూసినట్టయితే మేజర్గా మాసగ్రహాలైన రవి, కుజ, బుధ, శుక్రులు అందరిలోనూ ఇక్కడ ట్రాన్సిట్లో చేంజెస్ ఉన్నాయి. సో డెఫినెట్గా సమ్ మూమెంట్స్ అనేవి ప్రతి వాళ్ళ లైఫ్లో కూడా ఇక్కడ ఏర్పడతాయంటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా మనం మాస ఫలితాలు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనురాశి వారికి సంబంధించి జూలై మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందనేది చూద్దాం. ధనుసు రాశి వారికి ఇక్కడ యోగిస్తున్న గ్రహాల విషయానికి వస్తే కనుక మనకి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం వీరికి బాగా యోగిస్తూ ఉంది.
అలాగే పదమూడవ తారీఖు తర్వాత నుంచి కూడా కుజుడి షష్టమ స్థాన సంచారం అనుకూలంగా ఉంది. ఇక వీరికి బుధుడి అష్టమ స్థాన సంచారం, శుక్రుని అష్టమ స్థాన సంచారం, కేతు దశమ స్థాన సంచారం, ఐదు గ్రహాల యొక్క అనుకూలత ధనుసు రాశి వారికి ఈ మాసం కనిపిస్తూ ఉంది. వీటిలో మెయిన్ హైలైటెడ్గా మనం చూడదగిన విషయం ఏంటంటే రాశ్యాధిపతి గురుడే షష్టమ స్థానంలో ఉంటాం. సో ఈ సమయంలో చాలా వరకు కూడా ఈ ధనురాశి వారు వాళ్ళకున్న ఏవైతే డైలీ రొటీన్లో ప్రాబ్లమాటిక్గా కొంత లాంగ్ టర్మ్గా ఉన్న అనేకమైన ఇష్యూస్ని సాల్వ్ చేసుకునే పనిలో చాలా బిజీగా ఉండే ఆస్కారాలు ధనుసు రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. సో దీనిలో ముఖ్యంగా బుధుడి యొక్క అష్టమ స్థాన సంచారం ఈ రాశికి సంబంధించి ఉద్యోగానికి సంబంధించి ప్రొఫెషనల్ అంటే వ్యాపారానికి సంబంధించి కావచ్చు, ఉద్యోగానికి ప్రొఫెషన్కి సంబంధించి బిజినెస్ అండ్ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో వచ్చే మార్పులు చేర్పులకి సంబంధించి చిన్న టెన్స్ ఫీలింగ్స్ లాంటివి ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో ఈ పని మన వల్ల అవుతుందా అవదా, వ్యాపారానికి సంబంధించి కానీ ప్రొఫెషన్కి సంబంధించిన విషయాల్లో. బట్ ఎప్పుడైతే బుధుడు అష్టమ స్థానంలో గోచారంలో యోగిస్తారో, ఏడో తారీఖు నుంచి కూడా శుక్రుడు కూడా అష్టమ స్థానంలో గోచారంలో యోగిస్తున్నారు. బుధ శుక్రుల యొక్క అష్టమ స్థాన యుతి మనకి అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో వీరికి మొదటి రెండు వారాలు కూడా అనుకూలమైన ఫలితాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పదిహేడవ తారీఖు తర్వాత నుంచి రవి అష్టమ స్థాన సంచారంలో కూడా వస్తున్నారు. సో ఈ రాశి వారికి సంబంధించి రవి అష్టమ స్థాన సంచారం ఆరోగ్యానికి సంబంధించి కానీ, హైయర్ ఎడ్యుకేషన్, విదేశీ ప్రయాణాల గురించి చూసే వాళ్ళకి కానీ దీనికి సంబంధించిన విషయాల్లో కొంత రిజల్ట్స్ అనేవి అది పని చివరిదాకా అయ్యేదాకా అమ్మాయి అయ్యింది అనుకునే విధంగానే ఉండే ఆస్కారాలు ఉన్నాయి. సో అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో పదిహేడో తారీఖు నుంచి కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశికి దశమ స్థానంలో ఉన్న కేతువు గురించి మనం ముఖ్యంగా చెప్పుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ హౌస్ దశమ స్థాన సంచారంలో ఉన్న కేతు. సో ప్రొఫెషన్ హౌస్లో కేతు సంచారం యాక్చువల్గా ధనురాశి వారికి సంబంధించి దీని మీద ఎక్కువ ఒక రకమైన ఆందోళన, ఏంటి కేతువు యాక్చువల్గా దశమ స్థానంలో ఉన్నారు మనకి. బట్ యాక్చువల్గా శాస్త్రం ఏం చెప్తుందంటే దశమంలో ఉన్న కేతువు గురించి మనస్సౌఖ్యం సదానందం అభీష్ట సుఖభోజనం కర్మసిద్ధిర్ఫలం పుష్టిం దశమస్థో యథాఫణి. ఎప్పుడైతే కేతువు దశమ స్థానంలో ఉన్నప్పుడు మనస్సుకి సంతోషంగా భోజన సౌఖ్యానికి సంబంధించి ఎప్పుడు కూడా కొంచెం ఆనందంగా ఉండే విధంగా శరీర బలానికి అలాగే కష్టాలను తొలగించడానికి దశమ స్థానంలో ఉన్న కేతు చాలా ఉపకరిస్తారు అని. కాబట్టి దశమ స్థానంలో ఉన్న కేతు ధనుసు రాశి వారికి అనుకూల ఫలితాలనే ఇస్తున్నారు. కాబట్టి ప్రొఫెషన్ విషయంలో మీరు పెట్టుకునే ఎలాంటి డౌట్స్ అయినా వదిలేసి కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తే చాలా బాగుంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ సంతోషం ఎలా వస్తుందండి, ఇవన్నీ ఎలా వస్తాయండి, ఎప్పుడు సుఖంగా ఎలా ఉంటామండి అంటే ఇక్కడ ఎవరితో కూడా పెద్ద కాంపిటీషన్ కాంపిటీషన్ ఫీల్ అవ్వరు వీళ్ళు. చూసానులేవా, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం ఇవన్నీ మేము, నువ్వు ఇప్పుడు చేస్తావు అవన్నీ, ఇప్పుడు అంత పరిగెత్తి అంత ఎక్స్పీరియన్స్ పెట్టుకుని నేను కూడా నీకంటే గ్రేట్ అని అనిపించుకోవాల్సిన అవసరం నాకు లేదు, I'm already proved అని వీళ్ళు కొంచెం నిదానించడం వల్ల ఎక్కడైతే కాంపిటీషన్ ఫీల్ అవ్వమో అక్కడ ఫస్ట్ మనకు సుఖం వచ్చేస్తుంది. ఎందుకంటే శత్రువులు తగ్గిపోతారు. కానీ లగ్నాధిపతే శత్రువు స్థానంలో ఉన్నాడు. సో మీరు కాదు అనుకున్న ఏదో ఒక లిటిగేషను, కాన్ఫ్లిక్టో, ఏదో రకమైన ప్రాబ్లము, వాటిని మీరు ట్రబుల్ షూట్ చేయాల్సి రావటమో ఇలా వెళ్తూ ఉంటుంది జనరల్గా. సో ఇక్కడ మనకి చూసినట్టయితే కనుక బుధ శుక్రులిద్దరు అష్టమ స్థానంలో అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి ఆర్థిక పరంగా కొంత పరిపుష్టినిస్తున్నారు. తృతీయ స్థానంలో శని వక్రం ఈ జూలై నుంచే జరుగుతుంది. యాక్చువల్గా మనం ఆల్రెడీ అన్ని రాశులకి వీడియోస్ చేసుకున్నాం, ధనురాశికి కూడా చేసాం, అది కూడా చూడొచ్చు. శని వక్రం అనుకూలిస్తుంది. బుధ శుక్రుల యొక్క సంచారం కూడా ఆర్థిక పరమైన పరిపుష్టినిస్తూ ఉంది. అటు ఉద్యోగ పరిస్థితుల్లో మాత్రం కొంచెం మార్పులు చేర్పుల విషయంలో కొంత అంత టెన్స్ పడకుండా ముందుకు వెళ్ళిపోతే సరిపోతుంది. పదమూడో తారీఖు నుంచి కుజుడి యొక్క షష్టమ స్థాన సంచారం మొదలవుతుంది. రాశ్యాధిపతి కుజుడు ఇద్దరు కూడా కలుస్తున్నారు షష్టమ స్థానంలో. సో యాక్చువల్గా కుజుడి యొక్క షష్టమ స్థాన సంచారం మంచి రిజల్ట్స్నే వస్తుంది. కుజుడి యొక్క షష్టమ స్థాన సంచారం వీళ్ళకి ధనురాశి వాళ్ళకి తీసుకుంటే కనుక ఎప్పుడైతే యుద్ధకారకుడైన కుజుడు మంచిగా షష్టమ స్థాన సంచారంలో పదమూడో తారీఖు నుంచి వస్తున్నారో మీకు ఎదురయ్యే సమస్యలతో ఏదైతే మొహమాటానికి పోయి చాలా సమస్యలు మీరు ఆ జిడ్డుని వదిలించుకోలేకపోతున్నారో అలాంటి మొండి సమస్యల్ని కుజుడు వచ్చాక వదిలించుకోగలుగుతారు. మొండి మొండి శత్రువుల్ని కానీ మొండి మొండికి సంబంధించి చాలా క్రిటికల్గా ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ని కొంచెం అరగెంట్గా మీరు ముక్కుసూటిగా వాటిని ఎదుర్కోవడానికి పదమూడో తారీఖు నుంచి వస్తున్న కుజుడు బాగా అనుకూలంలోకి వస్తూ ఉన్నారు. ఇక్కడ వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశస్తదా మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవేత్. కుజుడు ఎప్పుడైతే షష్టమంలో ఉంటాడో తప్పకుండా నూతన వస్త్రప్రాప్తి, ధనలాభం, ధాన్యలాభం, కీర్తి, సంతోషం, పరోపకారములు చేయుట ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ కుజుడి యొక్క సంచారం పదమూడో తారీఖు నుంచి మంచి స్ట్రెంగ్త్ని ఇస్తూ ఉంది. అట్లీస్ట్ రవి యొక్క బలం లేకపోయినా కుజుడి యొక్క బలం మీకు ఇక్కడ ఉపకరిస్తూ ఉంది.
అంటే ఈ విధంగా ధనుసు రాశి వారికి సంబంధించి మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కూడా కొంతవరకు అనుకూలతలు అనేవి ప్రస్తుతం గురుబలం లేకపోవడం, అలాగే సప్తమంలో రవి ఉండటం మ్యాచెస్ విషయంలో కానీ వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కానీ అంత అనుకూలత కొంత తక్కువగా ఉందని మనం చెప్పాలి. సో ఈ విధంగా ధనుసు రాశి వారికి మనం చూస్తే మేజర్గా షష్టమ స్థానంలో గురుడు ఉండటం, రాశ్యాధిపతి. సో అనేకమైన హెల్త్ కానీ ఆరోగ్యపరమైన కానీ లిటిగేషన్స్ పరమైన విషయాల్లో ఎక్కువగా మీరు నిమగ్నం అయిపోయి వాటిలన్నింటినీ ఎప్పుడు లేని విధంగా చుట్టుముట్టాయంటారు అయ్యి అనేటట్టు ఉంటాయి పరిస్థితులు. కాబట్టి దేవానాంచ ఋషీనాంచ చక్క గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం, దత్తాత్రేయుడిని హాయిగా ప్రతి గురువారం పూజించటం, ఆయన్ని చేసుకోవడం చాలా మంచిది. జపాకుసుమ సంకాసం రవి నవగ్రహ శాంతి మంత్రం పదిహేడో తారీఖు నుంచి కంపల్సరీ ఈ నెలలో చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా వీరికి ఇంకా అంతగా ఇబ్బంది కలిగిస్తున్న గ్రహాలు ఏమీ లేవు. బట్ ఇక్కడ సో ఏ సమయంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటే నిజంగా షష్టమంలో కుజుడు లేక మనం చెప్పుకున్నట్టు మొండి సమస్యలను ఎప్పుడు మనం వచ్చేది అవి తీరేది ఎప్పుడు. సో అలాగే ఈ ప్రొఫెషన్ రీత్యా మనకి ఎక్కువ వచ్చే చేంజెస్ ఎప్పుడు రావచ్చు ఏంటి, ఇవన్నీ కూడా వీక్లీ రాశి ఫలాల్లో ట్రాన్సిట్ ఫాలో అవుతూ ఉంటే మనకి ఇంకా బాగా తెలుస్తుంది. సో కాబట్టి అది కూడా ఫాలో అయితే బాగుంటుంది. కాబట్టి మన ఫ్యామిలీ మెంబర్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసుకుంటే వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే ఆ పర్టికులర్ వారంలో ఇంకా ఏది తీసుకుంటే రెమెడీస్ బాగుంటాయి, ఆ మెయిన్గా ఎలివేట్ అయ్యే విషయాలు ఏంటి ఆ వారం అనేది బాగా తెలుస్తుంది ఇంకా. సో కాబట్టి ధనురాశి వాళ్ళు ఈ విషయాల్లో కొంత కేర్ తీసుకుని ముందుకు వెళ్తే సరిపోతుంది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.